అమ్మ ఇక లేరు. అమ్మ ప్రభు సన్నిధికి చేరుకున్నారు.
అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే.
మనల్ని ఎడబాచినప్పుడు ఎంతో దుఃఖం వస్తుంది. మా తల్లి మా నలుగురు పిల్లల కోసం ఎంతో ప్రార్థన చేసింది. అంతేకాకుండా దేవుని పిల్లల కొరకు ప్రార్థన చేసింది. ఎన్నో సంఘాల కొరకు ప్రార్థించేది మా అమ్మ. ప్రార్థించే తల్లిని కోల్పోయినందుకు బాధ ఉంది, వేదన ఉంది, దుఃఖం ఉంది. అయినప్పటికీ ఆ తల్లి ఆమె ఏ ప్రభుని ప్రకటించిందో, ఏ పరలోకం గురించి ఆమె ప్రకటించిందో, ఏ దేవుని యొద్దకు వెళ్ళాలని ప్రార్థన చేసిందో, మరి ప్రభు యొక్క పిలుపుని అందుకొని ఆయన సన్నిధికి చేర్చబడ్డారు. అనేకులకు తల్లిగా దేవుడు ఆమెను దీవించారు, ఆశీర్వదించారు. ఆమె ద్వారా, ఆమె ప్రార్థన ద్వారా ఎంతోమంది ఆదరించబడ్డారు, బలపరచబడ్డారు. ప్రార్థన చేస్తున్నాం, మీ అందరూ బలపడాలని, మీ కుటుంబాల్లో కూడా సమాధానం ఉండాలని. దేవుని వాక్యం మనల్ని ఆదరిస్తుంది. పరిశుద్ధాత్ముడు ఆదరించేవాడు. నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకండి. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం ఎరిగిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. అంటే ప్రభువునందు నమ్మి చనిపోయిన వాళ్ళ ఆత్మల్ని పరదేశకు వెళ్తాయి. అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. వేవేల పరిశుద్ధులు మనకన్నా ముందెళ్ళిన వారు ఉంటారు. అక్కడ వాళ్ళ మధ్యలో ఈ వెళ్ళిపోయిన ఆత్మలు ఉంటాయి. అది పరిశుద్ధ లోకం, దేవుని లోకం, అద్భుతమైన లోకం, అది నిరంతరం ఉండే లోకం.
వెలకట్టలేని ముత్యం నీవు.